Hi, this is Rajesh Sharma. Future సిటీలో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన ఫస్ట్ డే రిలేటెడ్ న్యూస్ అంతా ఈ పాటికి చాలామంది చదువుతూ ఉంటారనుకున్నాను. అవే మళ్ళీ నేను చదివి మీకు ఆ రిలేటెడే ఇన్ఫర్మేషన్ కనుక వీడియో చేస్తే బహుశా మీకు బోర్ కొట్టొచ్చు. కానీ ఆ 2 రోజుల కార్యక్రమంలో, గ్లోబల్ సమ్మిట్లో 2 రోజుల కార్యక్రమానికి సంబంధించి మొత్తం పూర్తిగా జరిగిన ఒప్పందాలు, వాటికి సంబంధించిన సారాంశంతో మాత్రం ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ 2 రోజుల పాటు జరిగిన వాటిని అన్నింటినీ అబ్జర్వ్ చేసి, ఆ తర్వాత 2 రోజుల పాటు సామాన్య ప్రజానీకాన్ని కూడా అక్కడికి అలో చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో కూడా ముచ్చటించి కొంత ఒక సమీకృతమైన ఒక వీడియోను చేసే ప్రయత్నం చేస్తాను. బట్ ఈలోగా ఈ వీడియో దేనికి సంబంధించింది అంటే, ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఒక కీలకమైన యాంగిల్లో ప్రభుత్వం అత్యంత కీలకమైన ఒక నిర్ణయం తీసుకుంది. ఇది బహుశా ఇవాళ మీకు అంటే ఫ్యూచర్ సిటీ ఫస్ట్ డే డెవలప్మెంట్లను అబ్జర్వ్ చేస్తున్న వారికి, స్టడీ చేస్తున్న వారికి ఈ అంశం తటకపోవచ్చు. బట్ ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నాకు తెలిసి ఈ వీడియో లెంత్ కూడా పెద్దగా ఉండదు, మ్యాక్సిమం 7 మినిట్స్ వరకు అంటే తక్కువే ప్రయత్నం చేస్తాను నేను. ఫ్యూచర్ సిటీ మనందరికీ తెలుసు, 56 గ్రామాలు. మార్చి 12, 2025 రోజు వెలువడిన జీవో నంబర్ 69 ప్రకారం మొత్తం 56 గ్రామాలను ఇందులో చేర్చారు. అందులో ప్రధానంగా దాదాపు 32-33 గ్రామాలు కేవలం యాచారం, నాగార్జున సాగర్ రోడ్లో ఉన్న యాచారం మండలం, అదే రకంగా శ్రీశైలం మార్గంలో ఉన్న కందుకూరు మండలానికి సంబంధించిన ఇవి ఎక్కువ ఉంటాయి. ఈ 2 మండలాలకు సంబంధించి. ఇక మిగతావి 1-2 మండలాలు, మహేశ్వరంలో ఒక 2 మండలాలు, ఇబ్రాహీంపట్నంలో ఒక 2 మండలాలు, అమన్గల్ మండలంలో ఒక 2 మండలాలు, ఇట్లా మొత్తం ఓవరాల్గా అన్ని 56 గ్రామాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన బౌండరీస్ కూడా క్లియర్ కట్గా వేశారు. మొత్తం 769 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మనకు ఈ future city, Bharat future city ఏర్పాటు కాబోతుంది. భారత్ అని ట్యాగ్ తగిలించడం కూడా రేవంత్ రెడ్డి గారు కొంత వ్యూహాత్మకంగా చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ 2047 ఒక ప్రోగ్రామ్ అనౌన్స్ చేశారు. దాంట్లోంచి ఆ భారత్ పదాన్ని దీనికి ట్యాగ్ చేయడం ఒకటి. తర్వాత తెలంగాణను 3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా, ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపొందించే క్రమంలో ఆయన కూడా ఆ 1947కి లింక్ చేస్తున్నారు. అక్కడ వికసిత్ భారత్ లక్ష్యం కూడా 1947, దాన్ని దీన్ని లింక్ చేస్తూ ఇక్కడ భారత్ ఫ్యూచర్ సిటీని దానికి భారత్ అనే ట్యాగ్ తగిలించారు. ఇదంతా కొంత వ్యూహాత్మకంగా అనిపిస్తుంది. ఆయన ప్రధానమంత్రి గారిని ఈ గ్లోబల్ సమ్మిట్కి ఆహ్వానిస్తున్న క్రమంలో కూడా అది స్ట్రెస్ చేశారు రేవంత్ రెడ్డి గారు. సో కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూలమైన వైఖరి, సానుకూలమైన ఫలితాలు ఆశించడానికి బహుశా ఆయన వ్యూహాత్మకంగా అది ట్యాగ్ యాడ్ చేస్తారని చెప్పి నేను అనుకుంటాను. సార్, అది పక్కన పెడతాం. సార్, ఆ మొత్తం పరిధికి సంబంధించి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అని ఏర్పాటైన సంగతి మనకు తెలుసు. దానికి సంబంధించిన కార్యాలయానికి సెప్టెంబర్ 27, 2025 రోజున మనకు ఆ బేగర్ కంచె దగ్గర అమెజాన్ డాటా సెంటర్ అపోజిట్ ఏరియాలో ఆ కార్యాలయ భవనానికి శంకుస్థాపన చేశారు. సేమ్ డే ఈ 330 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి ఫ్యూచర్ సిటీని బేగర్ కంచె దగ్గర క్రాస్ చేస్తూ కురుమిద్ద తాండా దగ్గర నుంచి అలా స్ట్రేట్గా RRR వరకు వెళ్లే రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకు సంబంధించి ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారు. ఇప్పుడు రీసెంట్గా వర్క్ కూడా స్టార్ట్ అయిందని అంటున్నారు. సో ఓవరాల్గా ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించి. బట్ ఫ్యూచర్ సిటీ యాంగిల్లో రెండు ఇంపార్టెంట్ విభాగాలు. ఒకటి అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్కి ఏం చేశారు? ఎఫ్సిడిఏ ఏర్పాటు చేయడం, 56 గ్రామాలను అందులో చేర్చడం, దానికి కమిషనర్గా శశాంక్ గారిని అపాయింట్ చేయడం, తాత్కాలిక ఆఫీస్గా నానక్రామ్గూడలో హెచ్ఎండిఏ బిల్డింగ్ పక్కన ఇవ్వడం, ఆ తర్వాత ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో పర్మనెంట్ బిల్డింగ్కు శంకుస్థాపన చేయడం, దానికి టెంపరీ బిల్డింగ్గా అక్కడే ప్రభుత్వం డెవలప్ చేసిన ఒక ఆఫీస్ను కూడా అక్కడ డెవలప్ చేసిన లేఅవుట్లో ఒక ఆఫీస్, టెంపరీ ఆఫీస్ కూడా ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత స్టాఫ్ యాంగిల్లో కూడా 34 మందిని రెగ్యులర్ స్టాఫ్ను, ఒక 50 మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ని కూడా దానికి కేటాయించారు. ఓవరాల్గా 84 మంది ఎఫ్సిడిఏ పరిధిలో పనిచేస్తున్న పరిస్థితి. ఇది ఓవరాల్గా ఎఫ్సిడిఏ అడ్మినిస్ట్రేషన్ యాంగిల్లో. బట్ ఇంకొక కీలకమైన విభాగం ఏంటి? లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతల విభాగానికి సంబంధించి చాలా కీలకంగా తీసుకోవాలి. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ప్రగతి ఏంటి అంటే, పురోగతి ఏంటంటే, 2022లో అప్పటికి దీన్ని ఫార్మాసిటీ అన్నారు, గ్రీన్ ఫార్మాసిటీ అన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఫస్ట్ ఫేజ్ ఏదైతే 13,973 ఎకరాలు సేకరించారో దాంట్లో పెద్ద గ్రామం ఏదైతే ఉందో నక్కర్త మేడిపల్లి అనేది పెద్ద గ్రామం. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఫేజ్లో భూములు సేకరించిన వాటికి అత్యంత చేరువలో ఉన్నది బేగరి కంచ ఒకటి, పంజాగూడ ఒకటి, ఆ తర్వాత కుర్మిద్ద ఒకటి, కుర్మిద్ద తాండా ఒకటి, తాడిపర్తి ఒకటి, నానకనగర్ ఒకటి, ఆ తర్వాత నక్కర్త మేడిపల్లి. ఇందులో నక్కర్త అనేది కేవలం రెవెన్యూ నేమ్ మాత్రమే, బట్ నక్కర్త అనేది విలేజ్ ఏం లేదు. నక్కర్త మేడిపల్లి అనేది ఒకటి. నక్కర్త ఈ విలేజ్లో, ఈ 6 విలేజ్లో నక్కర్త మేడిపల్లి పెద్ద విలేజ్, ఆల్మోస్ట్ 18,000 to 20,000 population ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఆ ఊర్లో వైన్స్ ఉంది. సో వైన్స్ 15,000 జనాభా కంటే ఎక్కువనే ఉంటుంది కాబట్టి అక్కడ ఇచ్చారని అనుకుంటున్నాను. బట్ ఇదంతా పక్కన పెడితే అక్కడ 3.5 సంవత్సరాల కిందనే ఒక ప్రత్యేకంగా గ్రీన్ ఫార్మాసిటీ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. దాని పరిధికి ఒక నిర్దేశించడం, ఇటు కొద్ది ముచ్చర్ల దాకా, అటు కడ్తాల్ రూట్ ఒక ప్లేస్ దాకా, తర్వాత ఇటు సాగర్ రోడ్లో మన తక్కలపల్లి దాకా, తర్వాత యాచారం రూట్లో మల్కీజ్గూడ దాకా, ఇట్లా దాని బౌండరీస్ కూడా సెట్ చేశారు. ఇందులో ఒకటి పోలీస్ స్టేషన్ నక్కర్త మేడిపల్లిలో పెట్టారు, పోలీస్ స్టేషన్ హెడ్ క్వార్టర్స్. ఆ తర్వాత ఒక పోలీస్ అవుట్ పోస్టు కుర్మిద్ద దగ్గర ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కన పెట్టారు. ఇది కేసీఆర్ హయాంలో జరిగింది. సో కేసీఆర్ హయాంలో జరగడం, వాళ్ళ ఆ ఏరియాకు సంబంధించిన లాండర్స్ అది చూడడం జరిగింది. నిజానికి ఒక మండలంలో 2 పోలీస్ స్టేషన్లు ఉండడం చాలా రేర్, చాలా రేర్. మా దగ్గర ఉండేది <laughs> దోమకొండ మండలంలో, దోమకొండతో పాటు బీబీపేటలో పోలీస్ స్టేషన్ ఉండేది. కొన్ని రోజులు బీబీపేట పోలీస్ స్టేషన్ ఎత్తేసి దోమకొండలో పెట్టారు, మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు బీబీపేట కూడా మండల కేంద్రం అయింది అనుకోండి, అది వేరే విషయం. బట్ ముందటి నుంచి చెప్తున్నాను. సో ఆ రకంగా యాచారం మండలంలో, యాచారం మండల కేంద్రానికి కేవలం 4 కిలోమీటర్లు. ఇప్పుడు మా దగ్గర దోమకొండ నుంచి బీబీపేటకు 10 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి అక్కడ ఇచ్చారంటే ఒక అర్థం ఉంది.
కానీ ఇది జస్ట్ 4 కిలోమీటర్లే. యాచారం మండల కేంద్రంలో ఉన్న పోలీస్ స్టేషన్కు, నక్కర్తమేడిపల్లి దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కు కేవలం 4 కిలోమీటర్స్ ఉంటుంది. బట్ ఎందుకు ఇచ్చారు అంటే అది exclusive for green pharma city. మరి ఇప్పుడు ఏం లేటెస్ట్గా డెవలప్మెంట్ జరిగింది అది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఏంటి అంటే ఈ గ్లోబల్ సమ్మిట్ జరగడము, పూర్తి స్థాయిలో ఏర్పాటు చూడడము, ఖచ్చితంగా దీనికి లా అండ్ ఆర్డర్ పరంగా ఒక ప్రత్యేకమైన ఎక్స్క్లూజివ్ విభాగం అవసరమని ఐడెంటిఫై చేయడం ద్వారా ఫ్యూచర్ సిటీకి ఒక సపరేట్ పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ బేగరికంచె దగ్గర ఉంటుంది. కమిషనరేట్ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ప్రకారం నక్కర్తమేడిపల్లి దగ్గర ఉంటుంది. ఈ 4-5 రోజుల్లో నాతో పాటు ప్రయాణం చేసే వారందరికీ ఇది నేను చెప్తున్నాను. కానీ పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వచ్చింది కాబట్టి స్పెషల్గా ఎక్స్క్లూజివ్ వీడియో చేస్తున్నాను. ఫ్యూచర్ పోలీస్ అనే డీటెయిల్స్ ఇవి. మొత్తం 2 జోన్లు లేదా 3 జోన్లు ఉంటాయి. 6 డివిజన్లతో ఏర్పాటుకు ప్రతిపాదనలు సూత్రప్రాయంగా అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వం. ఎఫ్సిడిఏలో శాంతి భద్రతలు, పెట్టుబడులకు రక్షణ అత్యంత కీలకం. గ్లోబల్ సమ్మిట్ తర్వాత భౌగోళిక సరిహద్దులు, సిబ్బంది కేటాయింపులపై కసరత్తు జరుగుతుంది. గ్రేటర్ పరిధిలో ఇప్పటికే 3 కమిషనరేట్లు మనకు తెలుసు, రాచకొండ, సైబరాబాద్ అండ్ హైదరాబాద్ 3 కమిషనరేట్లు ఉన్నాయి. ఇది 4వది అవుతుంది. కాక నిజానికి ఈ ఫ్యూచర్ సిటీ పరిధి అంతా కూడా రాచకొండ పోలీస్ కమిషనరేట్లో ఉంటుంది. రాచకొండ పోలీస్ కమిషనరేట్లో కూడా మళ్ళీ 2, ఈ మహేశ్వరం అండ్ ఇబ్రాహీంపట్నం డివిజన్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన పోలీస్ విభాగానికి సంబంధించిన వ్యవహారం. దీన్ని ఇలా ఫ్యూచర్ పోలీస్ కమిషనరేట్ అని చెప్పి దీన్ని మారుస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం భారత్ ఫ్యూచర్ సిటీని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇందులో భాగంగా అంతర్జాతీయ పెట్టుబడులు సంస్థలను ఆకర్షించేందుకు గ్లోబల్ సమ్మిట్ను ఏర్పాటు చేసింది. అయితే బహుళజాతి సంస్థలు పెట్టుబడులకు రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ అత్యంత కీలకం. ఈ నేపథ్యంలో future city development authority FCDA పరిధి ఇప్పటివరకు ప్రత్యేక పోలీసు కమిషనరేట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. దాంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ తర్వాత 4వ పోలీస్ కమిషనరేట్గా ఎఫ్సిడిఏ కమిషనరేట్ అవతరించనుంది. Global Summit 2047 తర్వాత పోలీస్ శాఖ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం అనంతరం భౌగోళిక సరిహద్దులు, సిబ్బంది కేటాయింపుపై నిర్ణయాలు తీసుకుంటారు అని తెలుస్తోంది. ఇదంతా మనకు తెలుసు. ఇక ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఏర్పాట్లు, ఫ్యూచర్ సిటీలో IT, pharma, కృత్రిమ మేడ, పర్యాటకం, క్రీడలు, విద్య, వైద్యం, వినోద కేంద్రాలతో పాటు నివాస, వాణిజ్య సముదాయాలు ఉండబోతున్నాయి. దాంతో స్థానికంగా శాంతి భద్రతలు, ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తూనే ఆధునిక ఇంటిగ్రేటెడ్ పోలీసింగ్ వ్యవస్థ అవసరమని ఎఫ్సిడిఏ అధికారులు భావిస్తున్నారు. దాంతో పోలీస్ కమిషనరేట్ను ఏర్పాటుకి ఇప్పటికే ఆల్మోస్ట్ ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఎలా ఉండబోతుంది అనేది చెప్తాను ఇప్పుడు. ఎఫ్సిడిఏ పరిధి మొత్తం రాచకొండ పోలీస్ కమిషనర్లోని మహేశ్వరం జోన్ పరిధిలోకి వస్తుంది ఎఫ్సిడిఏ. ఈ జోన్లో మహేశ్వరం, ఇబ్రాహీంపట్నం 2 డివిజన్లు ఉన్నాయి. దాంతోపాటు 10 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. తాజాగా ప్రతిపాదనలో ఎఫ్సిడిఏ పరిధి పెరగడంతో జోన్లు, డివిజన్ల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. 2 లేదా 3 జోన్లు 6 డివిజన్లకు విస్తరించే అవకాశం ఉంది. 30,000 ఎకరాల్లో విస్తరించి ఉన్న భారత్ ఫ్యూచర్ సిటీకి ప్రత్యేకంగా ఈ వ్యవస్థ ఏర్పాటు జరుగుతుందనేది ఇప్పటి వరకు దీంట్లో సమాచారాన్ని పొందుపరిచారు. సో నేను ఆ మేడిపల్లి ఏరియా ఎంత కీలకం ఎంత కీలకం అని చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఏరియా, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే ఏరియా. ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్లో కూడా అందరూ అక్కడ ఉండకపోయినా, ఉన్నతాధికారులు దూరం నుంచి వచ్చినా, మరీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లోకల్ వాళ్ళ నుంచి నియమించుకున్నా కూడా మిడిల్ రేంజ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉండాలంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన కొన్ని వెంచర్లే ఉన్నాయి, అతి తక్కువ కొద్ది స్థాయిలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అది కమర్షియల్గా వయబుల్ అవుతుంది కాబట్టి ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నాను. దాంట్లో భాగంగా ఈ పోలీస్ కమిషనరేట్ కూడా నేను ప్రస్తావిస్తున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా జరుగుతున్నాయి. పోలీస్ కమిషనరేట్కి సంబంధించి ఆల్మోస్ట్ నేను 2-3 నెలల నుంచి కూడా వీడియోలో చెప్తున్నాను. తర్వాత వీడియోల్లో గట్టిగా చెప్పలేదు, ఎందుకంటే నాకు ప్రూఫ్ లేదు. కానీ నాతో పాటు వస్తున్న వారికి నేను అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దానికి ఇది ప్రూఫ్గా మనం భావించాల్సిన పరిస్థితి. లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఇది ఫైనల్ డిసిజన్ తీసుకునే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎఫ్సిడిఏకు ఒక సపరేట్ పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు కాబోతుంది. దానికి హెడ్ క్వార్టర్స్ అటువైపు మేడిపల్లి దగ్గర ఏర్పాటు చేయబోతున్నారు. మేడిపల్లిలోనే 3 ఎకరాలను గుర్తించినట్లుగా నాకు సమాచారం, బట్ అది అనఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను కుండబద్దలు కొట్టినట్టు ఎక్కడ ఏంటి అని చెప్పట్లేదు. బట్ మేడిపల్లి గ్రామ పరిధిలోనే 3 ఎకరాలు ఐడెంటిఫై చేసి పెట్టుకున్నారు కమిషనరేట్ కోసం. సో అది సాగర్ రోడ్డు వైపు, ఈ బేగర్ కంచె ఏరియాలో అడ్మినిస్ట్రేషన్ యాంగిల్లో future city development authority office, ఈ రకంగా డివైడ్ చేస్తూ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. Right, thank you for watching this video. Signing off, Rajesh Sharma.